යිතයපුරී වගේ සම විද්‍යාසයෝ හෙමහිත කියදානු පන්්‍රතයන ග්‍රතයනත්වම් දනුවස් තන්දන්ගතයන ගොතයන. क्षायण्य सर्वयोन्यस्य योन्यसहस्रजो विश्वरूपाभिकृतेन विभ्राजमान शरीरेव दैव दन्नः श्री श्रीनिवानैव दन्नः श्री निवास परम वंदनन्ह श्री अमर मां चुकाटी ೂ ಆರ್ಥಿಕೊಂಡು ಮನ ಅಭಿವೃದ್ಧಿ ಶಾಸ್ತ್ರ ಪ್ರಜಲು ಸೌಕರ್ಯ ಕಲ್ಪಿಸ ಅಟಲ್ ಬಿಹಾರಿ ಅಟಲ್ ಬಿಹಾರಿ ವಾಜಪೇಯಿ ಗಾರ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಉನ್ನ కాబేయ ముఖ్యమంత్రి మరియు చంద్రబాబు నాయుడు గారు నాడు మరి ఒక సంస్కరణ తీసుకొచ్చారు వాజ్పేయి గారు గారు చెప్పడం జరిగింది ఇలా మీరన్నీ నోటు నోటు అనుసంధానం చేయండి దేశం నాకంతటి అదే అభివృద్ధి చెందుతున్నది ముందు ఆయన నమ్మలేదు తర్వాత సరే ఒక ముందు ఒక ప్రధాన వేసి చూడమంటే చూస్తే మరి గర్వ విద్యం సాధించింది అక్కడి నుంచి మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు మరి రోడ్లు అయితేనేమి రోడ్లు మెడలు చేయడం అయితేనేమి లేకపోతే ఫ్లైఓవర్లు అయితే వేయడం అయితేనేమి బ్రిడ్జ్ కట్టడం అయితేనేమి లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి ఇలా ఏ దేశం చూసినా కూడా వాళ్ళ చైనా చూస్తున్నాం మన అమెరికా చూస్తున్నాం దేశాలన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయి అంటే ఈ యొక్క రవాణా వ్యవస్థ వల్ల మరి ఆ రవాణాకి అనుగుణంగా మనం రోడ్లు కూడా వేయాలి రేట్లు వేస్తేనే మనం పద్దెనిమిది హంస రెడ్డి మొత్తం పది బస్సులు ఆ ఆనాడు కోతులు లేని మనం అన్ని బ్రహ్మాండ లింక్ రోడ్లు అన్ని బీటీ రోడ్లు అయితేనేమి లేకపోతే సీసీ రోడ్లు అయితేనేమి ఎవరికైతేనేమి బస్సులకి అటు ప్రయాణికులకి రోడ్లు మరి అతివృష్టి అన్న వర్షాల వల్ల లేకపోతే అని వారి కారణాల వల్ల రోడ్లు ఏదైనా దెబ్బతింటే కనీసం అక్కడ గోతులు మట్టి కూడా పూడ్చే పాపానికి పోలేదు ఈ ప్రభుత్వం దానికే తగిన శాస్త్రి మీరు అంతా చెప్పారు అలాగే ఎంతో మంది గెలిచి కూడా బయట రాష్ట్రాలుగా పక్క రాష్ట్రం బెంగళూరు అయితే కర్ణాటక గడుతుంటారు గవర్నమెంట్ వర్కర్స్ అయితే అలా ఇవాళ చూస్తున్నాం మన బస్సులు తక్కువైపోయి ఈ రవాణా ఎలాగైతే ఆటోల్లో ఒక్కొక్క ఆటోల్లో పదిహేను ఎనభై మంది ప్రయాణం చేస్తూ వాళ్ళ ఎంతో ఇబ్బందులు పాలవుతున్నారు అటువంటిది పరిస్థితుల్లో మనం ఆనాడు ముఖ్యంగా ఈ యొక్క ప్రయాణ వ్యవస్థకే ముఖ్యమైన ప్రాధాన్యత ఇచ్చి ఆనాడు ఎటువంటి ప్రయాణ అసౌకర్యం జరగకుండా అందరికీ రవాణా సౌకర్యం కలగజేయడం జరిగింది ఇవాళ మరి చూస్తున్నాం వాళ్ళు చేసిన పాపానికి ఇవాళ ప్రజలు తగిన శాస్తి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో ఇవాళ మీ అందరికీ నా శిరస్సు మంచి ధన్యవాదాలు